Anushka అంటే అరుంధతి, anushka అంటే భాగమతి. అలా ఒరిజినల్ నేమ్ కంటే పాత్రలతో సినిమాలతోనే జనాల్లోకి దూసుకెళ్లిన హీరోయిన్ anushka. హైట్కి తగ్గ వెయిట్ ఉన్న రోల్స్ చేసే ఈ Tollywood Bommali దారెటు బాహుబలితో వచ్చిన ఇమేజ్ భారం మొయ్యలేక తికమక పడుతోందా?
Anushka అంటేనే ఆరడుగుల హీరోలకు సరిసమానంగా కనిపించే టాల్ హీరోయిన్. రాజసం ఉట్టిపడే లుక్కు. అరుంధతి నుంచి బాహుబలి వరకు వచ్చిన హిట్లతో పెరిగిన ఇమేజ్ అదే anushka ఫ్యూచర్ నలిగిపోయేలా భారంగా మారిందా? అరుంధతి అప్పట్లో పదమూడు కోట్లతో తీస్తే కోటానుకోట్ల కనకవర్షం కురిపించింది. స్టార్ హీరోలు లేని అరుంధతే కాదు, భాగమతిలో కూడా anushka ఒంటిచేత్తో బాక్సాఫీస్ని కుదిపేసింది. ఇప్పుడు మాత్రం తన కెరీరే డైలమాలో పడినట్టుంది. పదిహేనేళ్ల కెరీర్లో చేసింది యాభై పైగా సినిమాలు. టాలీవుడ్, కోలీవుడ్లో మూడు డజన్లు పైగా హిట్లు. హీరోకి ఏమాత్రం తీసిపోని క్రేజు, ఇమేజు anushka సొంతం. అందుకే కొన్నిసార్లు కుర్ర హీరోల కంటే స్టార్ హీరోలకే తను సూటవుతుందనే కామెంట్లు వచ్చాయి. తనకున్న స్పెషల్ ఇమేజే చాలా ఆఫర్స్ను ఆవిరయ్యేలా చేసింది. అయినా సౌత్, నార్త్కు దేవసేనగా ఫోకస్ అయింది. ఇప్పుడు తనకున్న ఇమేజ్కు తగ్గ పాత్రల కోసం వెయిట్ చేస్తోంది. Anushka లాస్ట్ టైం సైలెన్స్ అంటూ ప్రయోగం చేసింది. ఫార్టీలో అడుగుపెట్టే టైం దగ్గర పడుతున్నా తన పెళ్లి మీద ఎన్ని గుసగుసలొచ్చినా సినిమాలకే ఫస్ట్ ప్రియారిటీ ఇస్తోంది. కానీ ఇప్పటికే బాహుబలి లాంటి సెన్సేషన్తో పెరిగిన ఇమేజ్ని మోయలేక సైలెన్స్ లాంటి సినిమాలు నలిగిపోతున్నాయన్నారు. అలా చూస్తే anushkaకు పెరిగిన ఇమేజే తన ఫ్యూచర్కి భారంగా మారిందంటున్నారు.